1 1 2 2 2 3 రాష్ట్రంలో ర్యాంకులన్నీ మావే. శ్రీ పారాయణ కాలేజ్ విద్యా సంస్థలు.
అవునవును, అన్ని ర్యాంకులు నావే, నేనే ఫస్ట్ వచ్చాను. నేనే ఫస్ట్.
అరే అరే గాడిదా లేరా, అరే రే అరే లేకరా మాలోకం, టైం 8 అయిపోయింది, ఇంకా పడుకున్నావేంట్రా అడ్డగాడిదా, లెగు.
నాన్నగారండి నేను ఫస్ట్ వచ్చానండి, ఈ స్టేట్కే ఫస్ట్ అండి, ఫస్ట్ ర్యాంక్ నాకే వచ్చిందండి.
ఆపరారే మాలాకం, నువ్వు స్టేట్ ఫస్ట్ రావడం ఏంట్రా? నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావనుకో, ఈ చదువుకున్న పిల్లలందరూ ఏ నుయ్యిలోనో గొయ్యిలోనో దూకి సావాలరా బాబు. అయినా రాష్ట్రం అంతా ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయిపోయి అందరూ పాస్ అయిపోయారు, మళ్ళీ ర్యాంకులు కావాలేట్రా నువ్వు? రే ఆ రింగ్ టోన్ ఏంట్రా బాబు, ఇల్లంతా ఊగిపోతుందిరా భూకంపం వచ్చినట్టుగా. అయినా తెల్లారిందా నువ్వు ఆ రమేష్ గారు ఉడిమై పడి తిరగడానికి? ఎదవల్లారా పోరంబోకు ఎదవలరా మీరు.
హలో, ఆ మావా చెప్పరా, ఏంటి అలవారు ఫోన్ చేస్తావు? కాంపిటీషన్ మీ తాతగాని చచ్చిపోయాడా ఏంటి?
అరే నోరు మూయరా మానోకం, నీకు గుడ్ న్యూస్ చెప్దాం అనుకుంటే సావు కబురు గురించి మాట్లాడతావేంట్రా? అయినా మా తాత చచ్చిపోతే మాకు హ్యాపీ ఏంట్రా?
అది కాదు మావా, నువ్వే చెప్పావు కదరా మా తాత చచ్చిపోతే ఆస్తి అంతా మాకు వస్తుందని, నువ్వు మీ నాన్న వెయిటింగ్ అని చెప్పారు కదరా, మరి ఎందుకురా యాక్టింగ్? చెప్పు నిజం.
అరే ఈ మ్యాటర్ ఇక్కడితో వదిలే, ఎందుకులే. అరే మామ, మన ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయిపోయారా, మనం అందరం పాస్ అయిపోయాం. ఒకవేళ ఎగ్జామ్స్ రాసి ఉంటే గ్యారంటీగా మన ఇద్దరం ఫెయిల్ అయిపోయేవాళ్ళం కదా.
అవరే పొద్దున్నే ఏట్రా నాకు ఈ టార్చరు? ఇది ఎప్పుడో పాత న్యూస్ రా బాబు, ఏ పాత పేపర్ చదివారా ఉదయం లేచి పిసినారి యాదవా?
ఓడి అమ్మ, పేనాస్థానం గురించి నువ్వు చెప్తున్నావా? ఒరే పేనాస్థానం పుట్టిందే మీ ఇంట్లో కదరా బాబు. <laughs> పోనీలే, ఏదైనా మనకి మంచి జరిగింది కదా, ఈ విషయాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలరా సాయంత్రం.
మరి ఇంకేమరా, న్యూస్ చెప్పావు కదా, సాయంత్రం గానా భజన ఏర్పాటు చేసి పార్టీ చేసుకుందాం.
ఏంట్రా అన్నీ చేసే చేసే అంటున్నావు, నువ్వేం ఒక రూపాయి కూడా ఇవ్వవా ఏంటి? ఒరే ఒక 500 తీసుకురారా బాబు.
ఓడి అమ్మ 500? ఒరే నా బతుక్కి 500 ఎప్పుడైనా చూశాను రా, అప్పుడెప్పుడో నోట్లు బ్యాన్ చేసినప్పుడు టీవీలో చూశాను రా, మళ్ళీ మా నాన్న నాకు ఆ ఛాన్సే ఇవ్వలేదురా. ఒరే నా దగ్గర ఒక్క రూపాయి లేదు, అంతా నువ్వే పెట్టుకోలే.
Few moments later.
అబ్బా, సాయంత్రం 7 దాటేసింది, చీకటి పడిపోతుంది. ఈ ఎదవ ఇంకా రాలేదు. పార్టీ అని చెప్పి పార్టీ మార్చినట్టున్నాడు. <laughs> చీకటి పడిపోతుంది, నాలుగు లాగేస్తుంది మనకి. ఎలారా బాబు?
మొన్న మొన్న పైకి రారా మామా, అరే టైం అయిపోతుందిరా రా.
ఒరే ఒరే గట్టిగా అరుస్తావు ఎందుకురా? నేను బయట నుంచున్నాను కదా. ఒరే నువ్వు గాని వచ్చావని తెలిసిందనుకో మా బాబు నిన్ను నన్ను నుంచోబెట్టి మొత్తం జ్యూస్ పిండేస్తాడు. ఎందుకురా బాబు, పదా.
అమ్మో మీ బాబు ఇంట్లోనే ఉన్నాడా? ఒరే తెలియ గట్టిగా అరిచాను రా, పద పద పద. మామా డబ్బులు తెచ్చావు కదా ఎందుకే?
ఏట్రా క్యాషా? యాసా లైక్ ఆ వెనక జేబులోను ఆ ముందు జేబులోను ఆ జీన్స్ ప్యాంట్లోను ఎక్కడెక్కడ దాస్తా కదా డబ్బులు. తీ పైకి తీ. నీ అంకమ్మ పడుకున్నాను మరీ లేపావు కదరా ఉదయాన్నే. నువ్వే ఇవ్వాలి పార్టీ లేగా.
అమ్మో దీన్నే అంటారా పడుకుని కుక్కని తన్ని మరీ కనిపించుకోవడం అంటే. చెయ్యదవా, ఒక్క రూపాయి కూడా తేవా ఎప్పుడైనా?
ఇది కుక్కనా? నీ అంకమ్మ. సర్లే గాని ఎదిగి దుకాణం ఎక్కడా? మీ ఇంటి పైన లేకపోతే నరేష్ గడి ఇంటి పైన చెప్పరా?
అరే ఆడింటి పైన ఈడింటి పైన ఏం బాగుంటుందని చెప్పి మీ ఇంటి మీద ప్లాన్ చేశాను మావా.
ఒరే ఏం మాట్లాడుతున్నావురా? మా నాన్నగారిని పైన చూసాడు మనల్ని, నాకు అక్కడే కట్టేస్తాడు సమాధి. వద్దురా బాబు, ఇంకో ప్లేస్ చెప్పు, ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
మరి ఎందుకురా ఓవర్ బిల్డప్, నోరు మూసుకుని పద, నాకు ఒక మంచి ప్లేస్ తెలుసు, అక్కడికి పోదాం.
Few moments later.
అరే మామ ఏట్రా ప్లేస్ ఎంత చీకటిగా ఉంది, అయినా ఎక్కడ చూసినట్టుందిరా ఇది.
ఏంటి చీకటిగా ఉందా? నీకోసం లైటింగ్ పెట్టించమంటావేట్రా? అంకమ్మ అయినా ఎక్కడో చూసినట్టుందంట. ఒరే ఏ ఊర్లైనా శ్మశానం ఒకలాగే ఉంటదిరా మాలోకం.
వామో శ్మశానమా? ఒరే చేత పనులు చేసుకున్న వాళ్ళకి మనకెందుకురా ఈ ప్లేస్? ఒరే పదరా బాబు, నాకు ప్యాంట్ తెలిసిపోతుంది, పద ఎక్కడి నుంచి పోదాం.
మరి ఎంతకన్నా మంచి ప్లేస్ తెలిసి చెప్పరా, అక్కడికి వెళ్దాము. నీకేం తెలుసు చెప్పు మరి.
సర్లే ఆ బ్యాగ్ ఎలాగి ఏం తెచ్చావో చూస్తాను. ఏట్రా ఎంత పని తెప్పించావు? ఒక మీరే పట్టుకొచ్చావా? ఎవరికి సరిపోతురా ఇది?
మరి అందుకే చెప్పాను మావా డబ్బులు తీసుకురా అని చెప్పి. నా దగ్గర ఉన్నదంతా ఒకటే వచ్చింది. మరి మరి ఇదే సర్దుకోవాలి, నువ్వు ఎక్కువ ఎక్స్ట్రా చేయకు ఇక్కడ.
ఒరే ఎంతోటి దానికి ఊరు పొలిమేర దాకా నడిపించి తీసుకొచ్చావురా ఎదవా. అయినా తినడానికి కూడా ఏం తేలేదు కదరా, ఎలా తాగలరు దీన్నే?
<laughs> నా దగ్గర ఉన్న డబ్బులకి ఈ బీరు రావడమే గొప్పరా బాబు. అయినా నీకు ముందే చెప్పాను, నువ్వు తెచ్చుంటే ఏ పచ్చడి ప్యాకెట్ ఏ చిప్స్ ప్యాకెట్ అన్న వద్దును కదరా. ఏం చేసావు నువ్వు మరి?
అది కాదు మావా, నాకేది తినడానికి లేకపోతే అసలు తాగలేనురా, నా వల్ల కాదు మావా, నేను వెళ్ళిపోతాలే.
ఆ మామ, ఇప్పుడు నీకేంటి స్టఫ్ కావాలంతే కదా? తండూరి చికెన్ తింటావా? చిటికలో తెస్తాను వెళ్ళి.
ఏట్రా ఈ టైంలో జోకులు వేస్తున్నావు? పళ్ళు రాలిపోగలవు రే. ఈ టైంలో కనీసం డెలివరీ బాయ్ కూడా ఎంత దూరం రాడరా. పద వెనకపోదాం.
అబ్బా అది కాదు మామ, కొంచెం బుర్ర ఉపయోగించు. ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయారనుకో, వాళ్ళతో పాటు ఒక నల్ల కోడి పిల్లని తెచ్చు ఇక్కడ వదిలేస్తారు కదా, అది ఎదుగుదాంరా. అది ఎక్కడెక్కడ తిరుగుతుంటే నువ్వు ఉండు, ఇప్పుడు వెళ్ళి పట్టుకొచ్చేస్తాను.
ఒరే అరే అరే మా ఆగరా, ఆగు, ఒరే వద్దురా, ఒరే ఆగరా ఆగరా. పులిహార మొహంగా ఛే, ఈ టైంలో కోళ్ళు ఎక్కడ దొరుకుతాయిరా? అయినా కోడిని తెచ్చుకుని పచ్చిది కాల్చుకుని తింటాడా ఏటీడు? చిచ్చి చిచ్చి చి. అమ్మో ఒక్కడే వదిలేసి పారిపోయాడు. ఏ దెయ్యాల సౌండ్లు వస్తున్నాయి ఏంట్రా బాబా? అమ్మో నువ్వు ఒక్కనే వదిలి పారిపోయాడు ఈ కోడి అదవా. ఒరే నీ కోడిని తగలయ్యా, ఒరే రారా, ఎక్కడున్నావా? అమ్మా ఈ సౌండ్ ఏంట్రా బాబు, ఈ చిత్రంగా వస్తున్నాయి అమ్మా.
అమ్మో ఆడి దగ్గర బిల్డప్ ఇచ్చి ఏదో వచ్చాను. ఏట్రా బాబా ఇంత చీకటిగా ఉంది, ఎక్కడెక్కడి నుంచి విచిత్రమైన సౌండ్లు వస్తున్నాయి, దయ్యాలు గాని ఉన్నాయా ఏటి? అమ్మా కోడిగారు, కోడిగారు ఎక్కడైనా ఉంటే దొరకండి బాబు, కోడిగారు.
రే లేకరా బాబు, రే నా సమాధి మీద లేకరా. చీ అదవా, నీకెంత ధైర్యం ఉంటే నా సమాధి మీద కూర్చుంటావరా, లేగా.
అమ్మ దేవుడా, నువ్వు ఉన్నావయ్యా, బతికించావు స్వామి. సార్ ఏంటి సార్ ఈ టైంలో మీరు ఇక్కడ ఉన్నారు? ఆహా, మీరు కూడా మాలాగే సిట్టింగ్ వేయడానికి వచ్చారన్నమాట. సార్ చిన్న హెల్ప్ చేయండి సార్ మాకు. మీ దగ్గర ఏ చిప్స్ ప్యాకెట్ ఏ పచ్చడి ప్యాకెట్ ఉంటే ఇవ్వండి సార్, మా దగ్గర స్టఫ్ ఏం లేదు సార్.
అరే నువ్వు నిజంగా గ్రేట్ రా బాబు, దెయ్యాల దగ్గరికి వచ్చి స్టఫ్ అడుగుతున్నావంటే నువ్వు ఎంత ముదిరిపోయావురా నాయన, నీకు నిజంగా సన్మానం చెయ్యాలరా.
అమ్మా చచ్చిపోయారా దేవుడా. అరే ఊళ్ళో జనం అంతా ఇంటి దగ్గర చచ్చి శ్మశానం దగ్గరికి వస్తారు, మేము అలా కాదు శ్మశానంకి వచ్చి చచ్చిపోతున్నా. ఒరే ఎవరైనా వచ్చి రక్షించండి రా. ఒరే కోడి ఎక్కడున్నావు రారా.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం. అమ్మా నువ్వు అడగరా బాబా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. అమ్మా ఈ దయ్యాలు వచ్చేస్తారా బాబా, రక్షించండి రా.